సౌత్ ఇండియా వాళ్ళు సినిమా వాళ్ళను మనుషులుగా కాదు దేవుళ్ళుగా చూస్తారనే పేరుంది. ఆ పేరుకు తగ్గట్టే మన సౌత్లోని చాలా మంది స్టార్లకు గుళ్ళు కట్టి పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే సర్ప్రైజింగ్లీ స్టార్ హీరోయిన్ హోదా లేకపోయినా ఈ సెలబ్రిటీల లిస్టులోకి ఎక్కేసింది హీరోయిన్ నిధి అగర్వాల్. నిధి అగర్వాల్ అంటే అభిమానించే కొంతమంది తమిళ తంబిళ్ళు చెన్నైలో ఈ బ్యూటీకి ఏకంగా గుడి కట్టేశారు. ఆమె బర్త్డే రోజు ఇంకొన్ని ప్రత్యేకమైన రోజుల్లో క్షీరాభిషేకాలు చేస్తారు, హారతినిచ్చి పూజలు చేస్తారు, ఆమె స్టాచ్యూ ముందు కేక్ కట్ చేస్తారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో నెట్టింట వైరల్ అవుతూనే ఉన్నాయి. మరోసారి కూడా అవి వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఇక నిధి అగర్వాల్ హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. చదువు మధ్యలోనే నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అక్కినేని నాగచైతన్య నటించిన సవ్యసాచి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది హీరోయిన్గా. మిస్టర్ మజ్ను సినిమాలోనూ నటించింది. అయితే రామ్తో కలిసి నటించిన ఇస్మార్ట్ శంకర్తో మొదటి సూపర్ హిట్ అందుకుంది ఈ బ్యూటీ. తమిళంలోనూ శింబు, జయం రవి తదితర స్టార్ హీరోలతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. అయితే గత కొన్నేళ్లుగా ఈ అమ్మడికి సరైన హిట్ దక్కలేదు. ఈ క్రమంలోనే ఈ బ్యూటీ పవన్ హరిహర వీరమల్లు సినిమాపై, ప్రభాస్ the Raja Saab సినిమాపై భారీగా ఆశలు పెట్టుకుంది. ఈ రెండు సినిమాలతో తన క్రేజ్ అండ్ రెమ్యూనరేషన్ పెంచుకోవాలని చూస్తోంది. స్టార్ హీరోయిన్గా పాన్ ఇండియా రేంజ్లో వెలుగొందాలని థింక్ చేస్తోంది.